మెదక్ జిల్లాలో మండల అధికారులు రుణమాఫీ విజ్ఞప్తులు స్వీకరించాలి. నేటి నుండి కార్యాలయాల్లో అందుబాటులో ఉండాలి. జిల్లా వ్యవసాయ అధికారి గోవింద్. రుణమాఫీపై రైతులు విజ్ఞప్తులను స్వీకరించి సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని జిల్లా వ్యవసాయ అధికారి గోవింద్ మండల వ్యవసాయ అధికారులకు సూచించారు. ఆయన తన కార్యాలయంలో మాట్లాడుతూ నేటి నుండి మండల వ్యవసాయ అధికారులు తమ తమ కార్యాలయాల్లో ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు తప్పనిసరిగా అందుబాటులో ఉండాలని సూచించారు. ప్రభుత్వం రైతులకు ఇటీవల రెండు లక్షల లోపు రుణాలను మాఫీ చేసిందని తెలిపారు. ఇందులో వివిధ కారణాలతో రుణమాఫీ జరగని రైతులు ఇచ్చే ఫిర్యాదులను స్వీకరించి ఏ కారణం చేత మాఫీ జరగలేదో వారికి అర్థమయ్యేలా వివరించాలని తెలిపారు. ఇంకా రుణమాఫీ సైట్ నందు రానందున అప్పటి వరకు ఆధార్ కార్డు వివరాలు, ఫ్యామిలీ మెంబర్స్ ఆధార్ కార్డు వివరాలు, పట్టాదారు పాసు పుస్తకం వివరాలు స్వీకరించి ప్రత్యేక రిజిస్టర్ మెయింటైన్ చేయాల్సిందిగా జిల్లా వ్యవసాయ అధికారి ఆదేశించారు.
ఎం గోవిందు, జిల్లా వ్యవసాయ అధికారి. రెండు వేల ఇరవై నాలుగు రుణమాఫీలో, పంట రుణమాఫీలో కొన్ని సందేహాలు ఉండడం వల్ల ఈ సందేహాల నివృత్తి కొరకు, తర్వాత ఫిర్యాదుల స్వీకరణ కొరకు మన జిల్లాలో ఉన్న ఇరవై ఒక్క మండలాల్లో కూడా ఈ ఫిర్యాదు నమోదు కేంద్రాలను ఏర్పాటు చేసి ఒక మండల అగ్రికల్చర్ ఆఫీసర్ని రెస్పాన్సిబుల్ చేసి అక్కడ ఫిర్యాదుల స్వీకరణ కొరకు మనం ఒక కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. లక్షల ఇరవై వేలకు ఒక ఐదారు రోజులు, తర్వాత రెండు లక్షల ముప్పై వేలకు ఇట్లా ఒక ఒక ఐదారు రోజుల గ్యాప్ మీద ఒక షెడ్యూల్ లాగా రిలీజ్ చేసి అప్పుడు ఫార్మర్స్ అందరూ రైతులు, రాని రైతులు అంటే రెండు లక్ష రెండు లక్షల పైన ఉన్న రైతులని మళ్ళీ బ్యాంక్ వెళ్ళి వాళ్ళు పై పదివేలు కానీ ఇరవై వేలు కానీ పైన ఎంత ఉంటే అంత కట్టుకుంటే వాళ్ళకు మాఫీ వర్తించేటట్టు ఏర్పాట్లు చేయబడుతున్నాయి. తర్వాత రాని రైతులు ఎవరైనా ఉంటే ఎవ్వరు కూడా అధైర్యపడొద్దు. వారికి తగిన ఏర్పాటు చేసి వాళ్ళకి ఏ కాగితం తక్కువ ఉందో ఆ కాగితం తీసుకొని నెక్స్ట్ మన గవర్నమెంట్ పంపించిన తర్వాత ఒక పోర్టల్ ఎనేబుల్ అవుతుంది. ఆ పోర్టల్లో మొత్తం డీటెయిల్స్ అన్ని అప్లోడ్ చేసిన తర్వాత మీకు రుణమాఫీ వర్తింపజేసే ఏర్పాట్లు చేయబోతున్నాయి.